హాయ్ డియర్స్, ఈరోజు మీకు కస్తూరి పసుపు ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. కస్తూరి పసుపు అంటే మరేదో కాదు, పసుపు కొమ్ములతో తయారు చేస్తారు. అది కూడా పచ్చి పసుపు కొమ్ములు. చూసారు కదా, ఈ పచ్చి పసుపు కొమ్ములు ఇవి మార్కెట్ నుంచి తీసుకొచ్చాను. ఒక అర కేజీ అంటే హాఫ్ కేజీ పచ్చి పసుపు కొమ్ములు తీసుకొచ్చాను. ఇవి చూడడానికి సేమ్ అల్లం ఎలా ఉంటుంది, మన అల్లం అలాగే ఉంటుంది. ఇలా ఇరిస్తే చూసారు కదా కలరు, ఇదిగోండి ఇంత పసుపుగా ఉంటాయి. అన్నీ శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచిపెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కస్తూరి పసుపు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా ఈ కస్తూరి పసుపు కొమ్ములు ఉన్నాయి కదా, ఈ కస్తూరి పసుపు కొమ్ముల్ని కట్ చేసుకోవాలండి. మనం ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా ముక్కలు కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కట్ చేసుకోవాలి. ఇవి చిన్నపిల్లలకి మనకి నలుగు పెట్టుకోనాకి, ఇంకా మనకి మొహానికి రాసుకోనాకి చాలా మంచిదండి. ఇది కెమికల్ లేనిది మాట. ఈ పసుపు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకా ఇందులోని నేను గంధం కూడా తీసి పెట్టాను, చూసారు కదా గంధం. ఈ పచ్చి పసుపు ఏదైతే ఉందో ఈ పచ్చి పసుపుని తీసుకుని, ఈ పచ్చి పసుపు బొమ్మ ఉంది కదా, దీన్ని తీసుకుని ఇలా అరగదీయచ్చు. చూడండి ఎలా వస్తుందో పచ్చగానే. ఇలా చూసారు కదా ఎంత పచ్చగా అయిందో. ఈ పచ్చి పసుపు పేస్ట్లోని గంధం, ఈ గంధము కలుపుకుని మొహాన్ని పెట్టుకోవచ్చు. మనము ఏదైతే అంటాం గోల్డ్ పేస్ట్ అంటారు కదా, అదే అండి. ఈ పచ్చి పసుపుతో మనం చేసుకుని పెట్టుకుంటే చాలా గ్లో వస్తుంది, మొహం మీద మచ్చలు అయ్యి పోతాయి. ఇంకా దొరికితే ఎర్రచందనం పొడి కూడా కలుపుకోవచ్చు. మనకి అమ్ముతారండి మార్కెట్లోనే. ఎర్రచందనం అనగానే మీకు పుష్ప సినిమా గుర్తొస్తుంది కదా, అదే అండి. ఆ ఎర్రచందనం పొడి మార్కెట్లో అమ్ముతారు చిన్న చిన్న బాటిల్లోనే. ఆ పొడి తీసుకుని ఈ కస్తూరి పసుపులో కలిపి మనం పెట్టుకోవచ్చు. ఈ కోస్తున్నాను, ఇది చాలా మంచిదండి, న్యాచురల్ కూడా. మన కూరలో వేసే పసుపు మొహానికి పెట్టుకున్నప్పుడు మండుతుంది, ఈ కస్తూరి పసుపు అలా మండదు. దీనికి ఇలా ముక్కలు కోసుకుని పెట్టుకోవాలండి ఇదంతాను. చూస్తున్నారు కదా ఎలా కోస్తున్నాను, ఇలా కోసుకోవచ్చు. కావాలంటే ఇలా కూడా కోసుకోవచ్చు. మనం దొండకాయలు ఎలా కోసుకుంటాం అలా కోసుకోవచ్చు. ఇది తొందరగానే కట్ అవుతుంది, ఏమి గట్టిగా ఉండదు, చాలా మెత్తగా ఉంటుంది ఈ పసుపు. మనము ఇది ఆడపిల్లలకి పీరియడ్స్ టైంలోను పొద్దున్న మాటలు తెల్లవారుజామున ఆ టైంలోని పసుపు ముద్దలు మింగిచ్చేవారు. ఈ రోజుల్లో ఎంతమంది మింగుతున్నారో నాకైతే తెలియదు, కానీ ఆ టైంలో పొద్దున్నే పచ్చి పసుపు ముద్దలు లేకపోతే పసుపు ముద్దలు మింగిచ్చేవారు. కడుపులో నులు పురుగులు అయ్యి చనిపోతాయని, కడుపు నొప్పి తగ్గుద్ది అనేసి. మనమైతే కూరలో వాడతాము, పూజలకు వాడతాము, గడపకి పసుపు రాస్తాము, ఇంకా మొహానికి రాసుకుంటాము, శుభకార్యాలకు వాడతాము. కానీ నార్త్ ఇండియన్స్ ఉంటారు కదా, ఈ పచ్చి పసుపు కొమ్ములు, ఈ పచ్చి పసుపు దుంపలు దొరికే టైంలో వీటిని పచ్చడి చేసుకుని తింటారు తెలుసా మీకు. ఆ పచ్చడి కూడా వీలైతే ఇంకో వీడియోలో నేను చూపిస్తాను.
చూడండి ఎలా ఉన్నాయి, ఎంత పచ్చగా ఉన్నాయో చూసారా, బంగారపు రంగులో మెరిసిపోతున్నాయి. ఎంత బాగున్నాయి చూడండి, చక్కగా బంగారపు రంగులో ఉన్నాయి. ఇదే గోల్డెన్ ఫేషియల్ ఏదో అంటారు కదా, దీంట్లో మనం ఈ పచ్చి పసుపు మరగతీసి ఇందులో పాలు కలుపుకుని మొహానికి పెట్టుకోవచ్చు, గంధం కలుపుకుని పెట్టుకోవచ్చు, బంగాళదుంప రసం తీసుకుని పెట్టుకోవచ్చు, ఇంకా అన్నీ కలిపి పెట్టుకోవచ్చు అన్నమాట. నిమ్మకాయ రసం అలా మనకి ఏది దొరుకుతుంది. ఈ పచ్చి పసుపు కొమ్ములను అరగతీసి ఆ వచ్చిన గంధంతో మిగతా గంధం కానీ, రోజు వాటర్ కానీ, పచ్చిపాలు కానీ, నిమ్మకాయ రసం కానీ, బంగాళదుంప రసం కానీ, కీరా రసం కానీ మీకు ఏదైనా అందుబాటులో ఉంటే అదన్నీ కలిపి మొహాన్ని రాసుకుంటే గ్లో వస్తుంది, మొహం మీద మచ్చలు అవి ఉండవు. చూసారు కదండి, అన్నీ కట్ చేశాను. ఎంత బాగా కట్ అయ్యాయి చూడండి, చక్కగా బంగారపు రంగులో ఎంత బాగున్నాయో. క్యారెట్లో కూడా ఉన్నాయి కదా చూడడానికి. చేయంత చూడండి ఎంత రంగు అంటిపోయిందో, పచ్చగా ఉంది. ఈ కట్ చేసిన కస్తూరి పసుపు అంటే మామూలు పసుపు దుంపల్ని ఏం చేయాలంటే మనం ఆవు పాల్లో కాసి చల్లార్చిన ఆవు పాల్లో నానబెట్టుకోవాలి. చూడండి నేను వేస్తున్నాను. చూడండి ఇవన్నీ మొత్తం ఇలా కరెక్ట్గా పాలు సరిపడే మొత్తం వేసుకోవాలి అన్నమాట. సరిపడిన పాలు వేసుకోవాలి. ఇలాగా ఒక రాత్రి అంతా నానబెట్టుకోవాలి. అంతే అండి, ఇలా వదిలేయాలి.
ఇలా కలిపిన గిన్నెని ఒక పక్కన పెట్టుకుని ప్రతి పూటకి కలుపుతూ ఉండాలి 3 రోజుల వరకు. ప్రొద్దుట, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రి ఇలా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే ఆవు పాలు పోసాం కదా, అలా వదిలేస్తే ఏమవుతాయంటే పాలు తొందరగా ఫంగస్లా వచ్చేస్తాయి. అందుకని కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం వల్ల ఏమవుతుందంటే ఫంగస్ పట్టదు. ఈ కస్తూరి పసుపు కూడా మంచి ఎండాకాలం చేయాలి, ఎందుకంటే తొందరగా పాలు ఎగిరిపోతాయి, ఇంకా ఆరడానికి తొందరగా ఆరిపోతాయి, టైం కూడా ఎక్కువ తీసుకోదు.
3 రోజుల తర్వాత ఇలా అయిపోయి చూసారు కదా, తీసి ఎండలో ఆరబెట్టాలండి. ఈ పాలు కూడా ఇవన్నీ ఇరిగిపోయి ఇలా దగ్గరికి అయిపోయి ఎగిరిపోయి ఇవన్నీ కలిపి పాల మీద మేగడది అయిపోయింది. ఎండలో వదిలేసుకోవాలి.
3 రోజుల నుంచి ఎండబెడుతున్నాను. ఎలా ఆరిపోయాయో కనిపిస్తున్నాయి కదా మీకు. ఇంకా ఈ పచ్చి పసుపు ఆరబెట్టిన తర్వాత మనము మిక్సీ చేసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే మా అమ్మగారికి పెద్ద సైజు పచ్చి పసుపు దుంపలు దొరికాయి. ఇక్కడ నాకు హైదరాబాద్లో దొరకలేదు. ఆ పచ్చి పసుపు దుంపలు ఎంత సైజులో ఉంటాయంటే మనం ఆలుగడ్డ, చామగడ్డ, అదేనండి బంగాళదుంప, చామదుంపలు అంటాం కదా, అంత సైజులో దొరికాయి. అందుకనే ఇంత పెద్ద సైజులో ముక్కలయ్యాయి. అది మీకు చూపించడానికి మా అమ్మగారి దగ్గర నుంచి నేను ఈ పచ్చి పసుపు ఎండబెట్టింది, పెద్ద పచ్చి పసుపు ఎండబెట్టిన ఈ దుంపలు ఆరిపోయి చూపిస్తున్నాను. ఈ రెండు కలిపి మీకు మిక్సీలో వేసి చూపిస్తాను. ఎంత పెద్ద అయినా చూసారా? నాకేమో చిన్న పసుపు దుంపలు దొరికినందుకు చిన్నగా ఎండాయి, చిన్నగా ఎండిపోయి చిన్న ముక్కలు కనిపిస్తున్నాయి. రెండు కలిపి ఈ మిక్సీ జార్లో వేసేసానండి. మిక్సీ పడతాను. ఇప్పుడు చూడండి, మెత్తగా అయిపోయింది, చాలా మెత్తగా అయింది. ఎంత మంచి రంగులో ఉందో, ఎంత మంచి రంగులో కనిపిస్తుందో. ఇప్పుడు ఇది మనం ఎలా ఉపయోగించాలో ముందే చెప్పాను, మళ్ళా ఒకసారి చెప్తాను.
కస్తూరి పసుపు మెత్తగా అయింది. మీకు కావాలంటే కూడా మీరు జల్లెడ పట్టుకోవచ్చు, ఇంకా మెత్తగా కావాలంటేను. నాకైతే ఇలా సరిపోతుంది. ఈ కస్తూరి పసుపు ఎంతో కాదు, ఇంత ఈ మాత్రం తీసుకుని మనం దీనికి రోజ్ వాటర్ కానీ, పాలల్లో కానీ, శనగపిండిలో కానీ, ఇలా అలోవెరా జెల్లో కానీ ఎందులోనైనా రాసుకుని మనకి మొహానికి చేతులకి అప్లై చేసుకోండి. ఒక 10-15 నిమిషాల తర్వాత కడిగేసుకోండి. దీనివల్ల మనకి ట్యాన్ పోతుంది. ట్యాన్ పోతే ఏమవుతుంది, మెయిన్ షేప్ పెరుగుతుంది, కొంచెం గ్లో కనిపిస్తుంది కదా, ఖచ్చితంగా గ్లో వస్తుంది. ఇంకా దీని వల్ల ఏంటంటే ఉపయోగం, ఇంకా మన ఒంటి మీద అవాంఛిత రోమాలు ఉంటాయి, మొహం మీద కానీ చేతుల మీద కానీ కనీ కనిపించినంత అవాంఛిత రోమాలు ఉంటాయి కదా. దీంట్లో కొంచెం పెరుగు కానీ పాలు కానీ నిమ్మకాయ రసం కానీ కొంచెం కలుపుకొని, గంధం కానీ వాటిలో కలుపుకొని అప్లై చేస్తే రాను రాను అయిపోతాయి అన్నమాట. చిన్నపిల్లలకి నలుగు పెడతాం కదా, ఆ నలుగు ముఖ్యంగా చిన్నపిల్లల కోసం ఎక్కువ కస్తూరి పసుపు చేస్తూ ఉంటారు. చిన్నపిల్లలకి నలుగు పెడతాం కదా, ఆ నలుగులో చిటికెడు, ఈ చిటికెడు అంత కస్తూరి పసుపు వేసి ఆ నలుగు పిండిలో కలిపి పెడితే వాళ్ళు కూడా మంచిగా పెరుగుతుంది. ఇది కెమికల్స్ లేవు, ఆవు పాలతో కూడా కలిపి చేస్తాం కనుక చాలా మంచిదండి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. Thank you dears.